స్నేహితులంతా కలిసి సరదాగా రెస్టారెంట్కు వెళ్ళినప్పుడు బిల్లును అందరూ షేర్ చేసుకోవడం సహజమే. మామూలుగా ఇలాంటప్పుడు ఎంత ఖర్చయిందో చూసి అందరికీ సమానంగా పంచుతారు. కానీ ఓ వ్యక్తి మాత్రం కాస్త ప్రత్యేకంగా ఆలోచించాడు. స్నేహితులకు ఖర్చు చేసిన ఫుడ్ బిల్లును పక్కాగా పంచాడు. అందుకోసం రాసిన ఓ ఎక్సెల్ షీట్ నెట్టింట వైరల్గా మారింది. వృత్తిరీత్యా చార్టర్డ్ అకౌంటెంట్ అయిన అతడు స్నేహితులు ఎంత తిన్నారో, ఏమేం తిన్నారో లెక్కలేసి మరీ బిల్లును షేర్ చేశాడు. దీనికి సంబంధించి అతడు తయారు చేసిన ఓ ఎక్సెల్ ఫుడ్ షీట్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. స్నేహ అనే ఓ యూజర్ ఈ ఫుడ్ షీట్ ఫోటోను తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. బిజినెస్ స్కూల్లో చదువుకుంటున్న తమ స్నేహితులు ఔటింగ్కు వెళ్లారని, ఆ గ్రూప్లో ఓ సీఏ ఉన్నాడని తెలిపింది. వాళ్లకు అయిన మొత్తం బిల్లును అతడు ఎలా పంచాడో చూడండి అంటూ ఆమె రాసుకొచ్చారు. ఆ షీట్ ప్రకారం ఆరుగురు స్నేహితులు ఔటింగ్కు వెళ్లారు. అందులో ఫుడ్కు అయిన మొత్తం బిల్లును మొదట ఓ వ్యక్తి చెల్లించాడు. మరో వ్యక్తి టిప్ ఇచ్చాడు. ఆ తర్వాత ఈ బృందంలోని సీఏ ఫ్రెండ్ మొత్తం బిల్లుకు లెక్కలేశాడు. ఎవరెవరు ఏ ఏ పదార్థాలు తిన్నారో వాటి ధర ఎంతో రాశాడు. దాని ప్రకారం ఎవరెవరు ఎంత చెల్లించాలో టేబుల్ తయారు చేశాడు. ప్రస్తుతం ఈ ఫోటో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్ల నుంచి భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. కొంతమంది సీఏ ఆలోచన విధానాన్ని సమర్థిస్తుండగా, మరికొంతమంది మాత్రం దీనికి కూడా ఇంత ఆలోచించాలా అని పెదవి విరుస్తున్నారు. ఇంకొందరైతే అందులో తప్పులు కూడా ఉన్నాయని కామెంట్లు పెడుతున్నారు.